Hello hi, welcome back to my channel. ఈరోజు మేము గేమ్ ఆడుతున్నాం అనమాట. ఖదీజా, ఉజేర్ అలాగే నేను గేమ్ ఆడుతున్నాము. ఆ గేమ్ ఏంటంటే ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి. ఈ విధంగా బోర్డు ఈ విధంగా అరేంజ్ చేశాను అనమాట. ఇక్కడ బోర్డు ఈ విధంగా సెట్ చేశాను అనమాట. ఇక్కడ నెంబర్స్ వేస్తాను అనమాట బాక్స్లో. ఏ నెంబర్ చెప్తే కరెక్ట్గా ఎగ్జాక్ట్గా వన్ నుంచి హండ్రెడ్ లోపు నెంబర్ గెస్ చేయాలి. ఆ గెస్ చేసిన నెంబరు కరెక్ట్గా దీనికి మ్యాచ్ అయితే కనుక వాళ్ళు ఈ విన్నర్ అనమాట. చూడండి, ఈ విధంగా సెట్ చేసాము. చూద్దాం ఖదీజా, ఉజేర్ ఏం గెలుస్తారో. ఓకేనా?
Okay.
Okay.
ఇప్పుడైతే నెంబరు ఇక్కడ నేను రాస్తానన్నమాట. మా వాళ్ళకి తెలియదు ఏ నెంబర్ ఉందో. మీరు ఏం చెప్పాలి, హండ్రెడ్ నుంచి Sorry one నుంచి హండ్రెడ్ లోపు ఏదో నెంబర్ గెస్ చేయాలి.
One.
ఒక్కొక్కరికి ఫైవ్ ఫైవ్ ఛాన్సెస్ అనమాట. ఫైవ్ ఛాన్స్లో మీరు ఇక్కడ ఏదైనా గెలుచుకోవచ్చు అనమాట.
Okay.
సరేనా?
Yeah. Yeah. Yeah.
చూడండి, ఇక్కడ నెంబర్స్ రాశాను అనమాట. ఇక్కడ ఉన్న నెంబరు వాళ్ళు కరెక్ట్గా చెప్తే ఇది వాళ్ళది సొంతం అవుతుందన్నమాట. ఓకేనా?
Okay.
First ఎవరు?
Khadija, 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 rock paper scissors.
Okay. Okay. Okay.
Uh-huh. Rock paper scissors.
Rock, paper, scissors. Tick, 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 tick.
Uh, sixty-five.
Sixty five ఇక్కడ ఉందా? సిక్స్టీ ఫైవ్ లేదు. సో ఇది ఒక ఛాన్స్ అయిపోయింది.
Abba. Khadija.
Uzair, Khadija
Twenty-six.
Twenty six ఇక్కడ ఉందా? ట్వంటీ సిక్స్ కూడా లేదు.
Mm.
ఖదీజాది ఒక chance.
Seventy-seven. Seventy-seven.
Seventy seven చూడండి గాయస్, ఇక్కడ సెవెంటీ సెవెన్ ఉందా? లేదు.
Uh.
ఉజేర్ది ఒక ఛాన్స్ అయిపోయింది.
Eighty-two.
ఎయిటీ టూ ఖదీజాది కూడా ఛాన్స్ పోయింది. రెండు ఛాన్సులు అయిపోయినాయి. చూద్దాం హండ్రెడ్ రూపీస్ ఎవరు గెలుస్తారో.
Mm. Mm. Eight, eight.
Eighty
Eight.
yes you won Uzair.
ఏమొచ్చింది?
ఉజేర్కి హండ్రెడ్ రూపీస్ నోట్ వచ్చింది. చూడండి చూడండి గాయస్, హండ్రెడ్ రూపీస్ నోట్ వచ్చేసింది. ఏ చూడకూడదు. చూడండి, ఇప్పుడు ఉజేర్ హండ్రెడ్ రూపీస్ సొంతం చేసుకున్నాడు. Khadija next.
Seventy-two.
Seventy two ఉందా ఇక్కడ? ఇక్కడెక్కడ సెవెంటీ టూ లేదు. నీ త్రీ కంప్లీట్ అయిపోయినాయి.
Sixty two.
Sixty two అయితే ఇక్కడ సిక్స్టీ టూ లేదు. ఓకే, నీ ఫోర్ అటెంప్ట్స్ అయిపోయినాయి. Khadija?
Eighty one.
Eighty one అయితే ఇక్కడ లేదు. ఖదీజా ఇవి కూడా ఫోర్ టైమ్స్ అయిపోయింది.
Fifty six.
One time ఎలాగ చేయాలి?
Fifty six.
Fifty six fifty six ఇక్కడ ఎక్కడా లేదు. Fifty six Uzair five times అయిపోయింది.
Ninety two.
Ninety two Khadija అన్నీ ninety two, eighty two, seventy two ఇదే చెప్తుంది. ఫైవ్ టైమ్స్ అయిపోయినాయి, నీ ఫైవ్ అయిపోయినాయి, నీ కూడా ఫైవ్ అయిపోయినాయి.
ఏం చేయాలి?
సరే, ఇంకొక ఫైవ్ చూస్తాను, ఓకేనా?
ఆహా, ఇంకా లేదు, ఇంకా లేదు.
మళ్ళా ఫైవ్, ఇంకొక ఫైవ్ అటెంప్ట్స్ చూద్దాము. ఉజేర్ చెప్పు.
Eighty two.
Eighty two లేదు.
Ninety.
Ninety ఇక్కడ ఎక్కడా లేదు.
Nineteen.
Nineteen కూడా లేదు. ఖదీజా?
Hundred. Hundred.
Hundred ఇక్కడ లేదు.
Ninety nine.
Ninety nine కూడా లేదు. Khadija?
Seventy eight.
Seventy eight కూడా లేదు.
Thirty two.
Thirty two లేదు.
Fifty three.
Fifty three లేదు.
Sixty six.
No sixty six.
Sixty eight.
లేదు.
వా.
కొంచెం ఖదీజా దగ్గరకు వచ్చి ఓడిపోయింది. నీ టెన్ అయిపోయినాయి, నీ టెన్ టైమ్స్ అయిపోయినాయి, ఇద్దరు అయిపోయారు. ఇంకా game close.
Yeah. Last, last five, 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 five. Please, please, please.
Please last five.
Okay, last five times అనమాట, ఫైవ్ ఛాన్సెస్.
Ah, ah,
Okay okay
ఇదా మీరు చేయలేకపోతే నెక్స్ట్ నేను, ఓకేనా?
ah.
okay.
చెప్పండి.
Seventy nine.
చూడండి గాయ్స్, సెవెంటీ నైన్ ఉందా? లేదుగా. సెవెంటీ నైన్ కూడా లేదు.
Eighty nine.
Eighty nine కూడా లేదు.
వా. జా.
Seven seventy six.
Seventy సిక్సా? లేదు, no no seventy six.
Ninety eight.
ఇందాక చెప్పావుగా నైంటీ ఎయిట్ అని, మళ్ళీ అదే చెప్తావే.
Ninety nine.
Ninety nine తూబీ బోలా. మా పిల్లలు చెప్పిందే మళ్ళా చెప్తున్నారు.
Sixty one.
No.
Forty eight.
Just miss.
Fifty.
ఇక్కడ ఫిఫ్టీ కూడా లేదు. Last last chance.
Please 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 please.
Last
Forty nine.
forty nine అంట. ఉజేర్ కొంచెం దగ్గరలోకి వచ్చి పోయాడు. ఖదీజా
Sixty eight.
Not.
Khadija దగ్గరకు వచ్చి పోతుంది. ఇందాక నుంచి సిక్స్టీ ఎయిటే చెప్తుంది.
అయిపోయింది.
ఇంకొక్కొక్క ఛాన్స్ ఇస్తాను మీ ఇద్దరికి. చెప్పు.
Fifty two.
No. Khadija.
Eighty. Eighty.
లేదు, అయిపోయింది. వచ్చి చూడండి ఒకసారి నెంబర్స్.
Eighty eight చెప్పారు కదా.
అవును, ఎయిటీ ఎయిట్ అయిపోయిందిగా. అయిపోయిన నెంబర్ ఇంకెలా చెప్తారు? చూడు, సిక్స్టీ ఫైవ్ అన్నావు, సిక్స్టీ ఉంది. సిక్స్టీ చెప్తే ఫిఫ్టీ రూపీస్ వచ్చాయి నీకు.
మళ్ళీ ప్లీజ్ ఒక ఛాన్స్ మళ్ళీ ప్లీజ్.
చూడండి గైస్, ఇప్పుడు ఫస్ట్ వచ్చేసి నెంబర్ సెవెన్
బోల బోల.
సెవెంటీ సెవెన్
లేదు.
లేదు లేదు, ఒక మార్క్ పోయింది పోయింది పోయింది.
బాక్స్. నెక్స్ట్ వచ్చేసి seventy seven thirty five.
Nine.
లేదు, ఒక మార్క్ పోయింది.
Next twenty
లేదు.
లేదు లేదు లేదు, ఒక మార్క్ పోయింది.
eighty eight.
లేదు, ఎక్కడ లేదు.
ఆ మార్క్ నికాల్.
రెండు మార్కులు.
Next next ninety five.
పోయింది, ఒకటి పోయింది.
कितने अभी कितने चांस है?
వన్
एक दो तीन चार पाँच छः six time.
Six chance.
Next twenty five.
లేదు లేదు
లేదు లేదు, టింగ్ టింగ్ ఒక మార్క్ పోయింది.
Next eighteen,
లేదు లేదు.
లేదు.
fifteen,
ఇంకా ఫోర్ ఉంది.
thirteen, fifty five,
లేదు
hundred,
లేదు.
ninety nine, ninety nine. క్యా హువా?
బింగోస్. లాస్ట్ ఒక ఒక chance.
ఇంకెన్ని ఛాన్స్ ఉన్నాయి? Eighty nine.
Eighty nine అయిపోయింది.
సరే, ఒక ఛాన్స్.
ఓకే.
ఒక ఛాన్స్. డెబ్బై.
Forty five.
Yes.
ఏమొచ్చింది?
ఫిఫ్టీ.
Yes, fifty rupees. చూడండి, ఫిఫ్టీ రూపీస్ మా ఖదీజాకి ఇస్తున్నాను. చూసారా కదా గైస్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
ఈ సర్ప్రైజ్ ఉంది.